Hi hello friends, welcome back to my channel. ముందు ట్రిప్ టు భద్రాచలం అని చెప్పి ఒక పార్ట్ 1 వీడియో షేర్ చేశాను. అందులో పర్ణశాల, అక్కడ పక్కనే ఉన్న సీతారాముల వారి దేవాలయం ఇవన్నీ చూపించాను. ఇప్పుడు ఈ బ్లాగ్లో సీతమ్మవారు ఆరేసిన నారచీర, ఇంకా సీతారాముల వారి గుర్తులు ఇవన్నీ ఉంటాయి. లక్ష్మణుడు బాణం వేసి అమ్మవారికి స్నానం చేయడానికి ఒక నదిని పుట్టిస్తాడు. ఆ నది, పసుపు, కుంకుమ, రాళ్ళు ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సీతారాముల గుర్తుల గురించి ఇక్కడ ఒక ఆయన మైక్లో అయితే చెప్పారు. అదంతా కూడా ఫుల్గా రికార్డ్ చేశాను. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా చూడండి, చాలా విషయాలు తెలుసుకోవచ్చు. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చూసి, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సీతారాములు ఇక్కడ ఎందుకున్నారు అని చెప్పి హిస్టరీ చెప్పారు. అతని మాటల్లోనే హిస్టరీ గురించి విందాము.
బస్తాల మీద రండమ్మా. ఉన్న సీతారాముల వారి పవిత్రమైన 9 గుర్తులు ఉన్నాయి తల్లి. ఏ గుర్తులు తొక్కకూడదు అనుకుంటే మేము చూపించిన దారిలో రండి, చక్కగా వినండి. ఇందాక వినని వారు కూడా వెళ్తూ వెళ్తూ కూడా వినండి, చక్కగా అర్థమవుతుంది. దాన్ని ముందు రండి అమ్మా, త్వరగా రండి. మీరందరూ దగ్గరకు వస్తే చెప్తాం. తూర్పు వైపు, అటు తూర్పు వైపుగా తిరిగి ఒకసారి గట్టిగా తలుచుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చక్కగా వినండి. పిచ్చి వరకు ఉన్న వారందరూ కూడా వినండి. సీతారాముల వారి వనవాస కాలం 14 సంవత్సరాలు, అవునా?
అవును.
11 సంవత్సరాలు పూర్తి చేసుకుని చివరి 3 సంవత్సరాలే గోదావరి తీరాన పర్ణశాల కుటీరాన్ని నిర్మించుకోవాలా. కొంతమంది చూసి వచ్చారు, కొంతమంది చూడని వారు ఉంటే వెళ్ళండి, 1 కిలోమీటర్ ఉంటుంది గోదావరి తీరాన సీతారాముల వారు కట్టుకున్న కుటీరం. మరి ఆ నెలలో 25 రోజులు పర్ణశాలలో ఉంటే 5 రోజులు ఇక్కడికి వచ్చేవారు. మరి సీతారాముల వారు స్థానానికి ఇక్కడికి ఎందుకు వచ్చేవారు? మీకు ఎవరికి డౌట్ లేదా? ఉంటదిగా,
అవును.
ఉంది కదా. నెలలో 5 రోజులు శ్రీమూర్తి ఇంట్లోకి వెళ్ళిన సందర్భం ఉంటుంది కదమ్మా. అమ్మవారు ఆ సందర్భంలో ఉన్నప్పుడు పుణ్యనదిలో స్నానం చేయకూడదు, ఆ పర్ణశాల చుట్టూ ప్రాంతంలో ఎక్కడా ఉండకూడదు. ఎందుకంటే ఆ కాలంలో ఋషులు, మునీశ్వరులు యజ్ఞాలు, యాగాలు, తపస్సులు చేసుకునేవారట. అంతటి పుణ్యనదిలో స్నానం చేస్తే ఆ నది అపవిత్రం అవుతుందని, వారికి భంగం కలుగుతుందని ఆ శ్రీరామచంద్రమూర్తి వారిని వెంట పెట్టుకుని ఆ 5 రోజులు ఈ అడవి ప్రాంతానికి వచ్చేవారట. అర్థమైందమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చారు ఫస్ట్ అయితే? మరి అమ్మవారు స్వామివారి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మనం నిచ్చున్న ఈ రాతి బండ తప్పించి ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా చుక్క నీరు లేదట.
లక్ష్మణ స్వామి వారిని పిలిచి చెప్తుందట, నాయనా లక్ష్మణ, ఎవరు ముట్టని నీరు, ఎవరు పెట్టుకొని బొట్టు, అవి రెండు నా కళ్ళ ముందు ఉండాలి.
ఏది ఇదేనా?
అంటే అమ్మవారే మొదటిగా వాడాలి అని లక్ష్మణ స్వామి వారితో చెప్తుందట.
మిగతా దొబ్బకూడదా?
ఎవరు ముట్టుకొనిది, ఎవరు వాడనిది, నీళ్లు బొట్టు, ఆ రెండు కావాలని అడుగుతుందట. ఆ లక్ష్మణ స్వామి వారు సీతారాముల వారిని మనసులో తలుచుకొని తూర్పు దిక్కుగా బాణం సంధించారట. అందరూ కూడా చెప్పండి గట్టిగా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలా మనసులో తలుచుకొని తూర్పు దిక్కుగా బాణం సంధించగా 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక 70 అడుగుల కొండకి ఆ బాణం గుచ్చుకొని, ఆ బాణం గుచ్చుకున్న చోట నుంచే పసుపు కుంకుమ రాళ్లతో ఉద్భవించిన జల మన కళ్ళమూట కనబడుతున్న ఈ పవిత్రమైన నది. ఈ నదిలో అమ్మవారు స్నానం చేసి ఆ కొండ నుంచి వచ్చిన రాయినే బొట్టుగా పెట్టుకొని పర్ణశాల వెళ్ళేవారట. ఆ 5 రోజులు ఇక్కడ ఉన్నప్పుడు పవిత్రమైన గుర్తులు ఏర్పడ్డాయి తల్లి. అవి ఏంటనేది ఇప్పుడు చెప్తాను. ఒక పద్ధతిగా దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఈ రాతి మీద ఒక మూర్ఖుడు, ఒక సాధువు సీతారాములు తిరిగిన ప్రదేశం కాదని పవిత్రమైన గుర్తుల్ని పగలగొట్టాడు. ఆయన పగలగొట్టిన పాపానికి ఆయన శాపగ్రస్తుడిగా మరణించాడు. కాబట్టి ఇక్కడ ఏ గుర్తుల్ని తొక్కనివ్వకుండా దర్శనం చేపిస్తారు. ఇందా నుంచి పదే పదే బస్తాల మీద రమ్మంటున్నాను, ఎందుకు తెలిసిన మీకోసమే తల్లి. అర్థమైందో తల్లి, బస్తాల మీద ఎందుకు రమ్మంటున్నాను, అది ఏ గుర్తు కూడా చెప్తాను వినండి. ఈ నదిలో అమ్మవారు స్నానం చేసి ఆరవేసుకున్న చీర గుర్తులు ఈ రాతికి ఆ చివర అంచున ఉంటాయి. 5 రంగులతో 20 గజాల పొడుగున అమ్మవారు కట్టుకున్నది నారచీర, 5 వర్ణాలతో 20 గజాల పొడుగున ఉంటుంది. మీరు బ్రిడ్జి మీద నుంచి వచ్చేటప్పుడే మీకు సార్లుగా కనబడుతుంది కదా. మీరు అక్కడికి వెళ్ళాలన్నా దర్శనం చేసుకోవాలన్నా ఇక్కడ సీతారాముల వారు కలిసి భోంచేసిన పల్లె ఉంటుంది. అది తాకిన తర్వాతనే మనం ఏ గుర్తునైనా దండం పెట్టుకోవాలి. ఇలా చుట్టూ తిరిగి వెళ్ళి అమ్మవారి చీరను దర్శనం చేసుకోండి. అక్కడ దర్శనం చేసుకొని మీరందరూ వచ్చేటప్పుడు ఇక్కడ చూసారా, అందరూ కూడా చూడండి ఈ గుర్తునే. అక్కడే ఒక సాధువు పగలగొట్టింది. ఇది సీతారాముల వారు కాలక్షేపంగా ఆడుకునేవారు. వాటిని వామన గుట్టలు అంటారు. వానగుట్టలు అంటే తెలుసా మీకు ఎవరికైనా? ఇక్కడ చింత పిక్కలతో ఆడతారు తల్లి, మన పూర్వీకులు ఆడేవారట. 2 వరుసలతో 7-7 గుంటలు చేసుకుని 14 గుంటలు చేసుకుని ఆడుకునేవారట. అందులో 10 గుంటలు పగలగొట్టిన పోను 4 ఉన్నాయి. అక్కడే సాధువు పగలగొట్టింది. ఆ 10 పోను 4 ఉన్నాయి. చక్కగా దర్శనం చేసుకొని అలా కిందకి వెళ్తే ఆ నది కనబడుతుంది కదా. ఆ నదిని 2 పేర్లతో పిలుస్తారు. లక్ష్మణ స్వామివారు బాణం వేసి తెప్పించారు కాబట్టి ఆ స్వామివారి పేరుతో శేషు తీర్థం అంటారు. అమ్మవారి మొదటగా ఈ నదిలో స్నానం చేశారు కాబట్టి అమ్మవారి పేరుతో సీతావాగని పేరు పెట్టి పిలుస్తారు. అలా 365 రోజులు నిత్యం ఆ కొండ నుంచి దారగా ప్రవహిస్తుందమ్మా. ఈ నదిలో స్నానం చేసే అమ్మవారు నదిగా భావించుకొని నెత్తిన చల్లుకోండి. మరి అమ్మవారు 5 రోజులు ఈ నదిలో స్నానం చేసి 5 రోజులు ఈ రాతి మీద చీరాలు ఆరవేసుకొని 6వ రోజున పర్ణశాల వెళ్ళాలి. మరి వెళ్ళాలంటే అమ్మవారికి పసుపు కుంకాలు కావాలి. మరి లక్ష్మణ స్వామి వారిని ఏమని అడిగింది? ఎవరు ముట్టుకొని బొట్టు కావాలని అడిగింది.
లక్ష్మణ స్వామి వారు 70 అడుగుల కొండనే పసుపుగా మార్చారు బాణం వేసి. ఆ కొండ నుంచి వచ్చిన పసుపు రాయినే అమ్మవారు ఆ చెట్టు కింద కూర్చొని ఒక రాయి నుంచి పసుపుగా, ఒక రాయి నుంచి కుంకుమగా వస్తే వాటిని పవిత్రమైన బొట్టుగా భావించుకొని అలంకరణ చేసుకునేవారట ఆ చెట్టు కింద కూర్చొని. మరి అమ్మవారు అక్కడ చెట్టు కింద కూర్చొని అలంకరణ చేసుకునే సమయంలో శ్రీరామచంద్రమూర్తి వారు ఆ రాతి మీద కూర్చొని కాపలా కాసేవారట. శ్రీరామచంద్రమూర్తి వారు కూర్చున్నటువంటి రాతి సింహాసనం, ఆ రాతికి పూలదండ వేసి కనబడుతుందా మీ అందరికీ? కుర్చీ ఆకారంలో స్వామివారు కూర్చున్న సింహాసనం కింద నదిలో ఇప్పుడు స్వామివారి పాదాలు ఉన్నాయి. కిందకి దిగండి, ఆ పవిత్ర నది నీళ్లు నెత్తిన చల్లుకొని స్వామివారి పాదాలు దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకోండి. మరి సీతారాముల వారు ఈ వనవాస కాలంలో సీతారాముల వారికి చివరి ఘట్టంలో సమస్యలు మొదలైనవి అంటే ఎవరి వల్ల మొదలైనవి? రావణాసుడా? రావణాసురుడి కంటే ముందు ఎవరి వల్ల మొదలైంది? శూర్పణఖ అనే రాక్షసి వల్లే మారీచుడనే రాక్షసుడు వచ్చాడు. రావణాసురుడు మారువేషంలో వచ్చి అమ్మవారిని తీసుకెళ్ళింది. తన రాక్షస రూపాన్ని మానవ రూపంలోకి మార్చుకొని శ్రీరామచంద్రమూర్తి వారి వెంటబడుతుంటే లక్ష్మణ స్వామి వారికి కోపం వచ్చి ముక్కు చెవులు కొయ్యబట్టే కదా రావణాసురుడు వచ్చింది. ఆ తన రాక్షస రూపాన్ని మార్చుకున్న ప్రదేశం ఆ చెట్ల మధ్యలో జెండా కనబడుతుందా? అక్కడ భక్తులు రాళ్లతో కొడుతున్నారు, కనబడుతుందా మీకు? పూర్వం అక్కడ చెట్టు ఉండేది, ఆ చెట్టుకే రాళ్లతో కొట్టేవారు భక్తులందరూ. ఈ ప్రదేశానికి వచ్చిన వారందరూ కూడా అక్కడికి వెళ్ళి ఎడం చేత్తో 3 రాళ్లతో కొట్టేవారు. సీతారాముల వారికి వచ్చిన సమస్యలు మాకు, మా కుటుంబానికి, మా పిల్లలకి రాకూడదు. మరి మీ అందరి ముంగట ఇక్కడ నల్లటి గీత కనబడుతుందా? మీరు బ్రిడ్జి మీద ఉన్న వారందరూ కూడా ఇక్కడికి వచ్చాక చూడండి సార్, స్వామివారు కూర్చున్న సింహాసనం కానుంచి ఆ నదిలోంచి ఆ చివరి వరకు ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి వారు నడుముకు చుట్టుకొని భుజానికి వేసుకున్నటువంటి ఉత్తరీయం, పైపంచ పైకండం అంటారు. అది తొక్కకూడదని అక్కడ మూటలు వేశారు. ఆ మూటల మీద నడిచి వెళ్ళండి, ఆ చివరికి వెళ్ళి దండం పెట్టుకోండి. ఇక్కడ మధ్య భాగం మీ ముంగట కనపడేది ఉత్తరీయానికి మధ్య భాగం పూజ చేస్తారు, ఆ చివరి భాగానికి పూజ చేస్తారు. మీరు ఆ చివరికి వెళ్ళిన తర్వాత రెండు చేతులతో తాగి దండం పెట్టుకోండి. మరి ఇక్కడ పూలదండ వేసి కనబడుతుందా? ఈ 5 రోజులు శ్రీరామచంద్రమూర్తి వారు, సీతమ్మ వారి కోసం లక్ష్మణ స్వామి వారు ఈ అడవంతా తిరిగి పళ్ళు, పలరాలు, ఇప్పపూలు, గంధమూల పళ్ళన్నీ కూడా ఒక ఆకులో కోసుకొని వచ్చేవారు. అవి తీసుకొచ్చినవని ఈ రాతి మీద పెడితే ఈ రాయినే పల్లెంగా చేసుకొని శ్రీరామచంద్రమూర్తి వారు సీతమ్మ వారు కలిసి భోజనం చేసేవారట. ఇది శ్రీరామచంద్రమూర్తి వారు తిన్న రాతి పళ్ళెం. చక్కగా ఆ నామాన్ని, ఆ పళ్ళాన్ని రెండు చేతులతో తాకి మనసారా దర్శనం చేసుకోండి. నేను చెప్పిన ప్రతి గుర్తులన్నీ కూడా చక్కగా దర్శనం చేసుకుని వెళ్ళండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మవారు బొట్టు ఎప్పుడైనా చూసారా మీరు? ఒక రాయించి పసుపు ఉన్నారట అక్కడ ఉంటుంది. వెళ్ళేటప్పుడు ముట్టుకోండి, బొట్టు వస్తుంది. అవి కావాలి పూజ చేసుకుంటాం అనుకునే వారికి దేవస్థానం వారు ఇస్తారు. ఒకరి వెనకాల ఒకరు ఎక్కడ దాని దగ్గరికి వెళ్ళరు, లైన్లో వాళ్ళ వెనకాల పద్ధతికి వస్తారు. మీరు ఇప్పుడు వచ్చిన వెనకాల వారు వాళ్ళ వెనకాల వస్తే మీకు కూడా తెలుస్తుంది. ఆ పిల్లలకి చెప్పులు ఉంటాయి.
ఆదాయం కలిసి రావడానికి తీసుకెళ్తారు అన్నమాట.
పూజ గదిలో పెట్టి పూజ చేసుకుంటాం.
అది మీకు వ్యాపారం ఉంటే వ్యాపారం అయినా సరే, లేకపోతే గల్లా పెట్టిన బీరువాలైనా సరే పెట్టుకోవచ్చు.
పర్ణశాల అది ఒక్క చోట పూజిస్తారు, అది ఒక్క చోట ఇస్తారు.
రూపాయి బిళ్ళ.
ఇక్కడ 10 రూపీస్ తీసుకొని రాముల వారి అక్షింతలు అయితే ఇస్తున్నారు. కళ్యాణం అక్షింతలు అంతా వ్యాపారం ఉంటే వ్యాపారంలో పెట్టుకోవచ్చు, లేదంటే ఇంట్లో బీరువాలో పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఇదిగోండి, ఇదైతే ఆల్రెడీ ఇందాక మైక్లో చెప్పారు కదా, శూర్పణఖ ముక్కు చెవులు కోసింది ఇక్కడే అని చెప్పి. ఇక్కడ ఈ రాళ్ళు 3 రాళ్ళు తీసుకొని లెఫ్ట్ హ్యాండ్తో వెనక్కి వెయ్యాలంట ఆ చెట్టు దగ్గరికి. ఆ చెట్టు దగ్గరికి వెళ్తే సీతారాముల్లాగా ఎవరి జీవితంలో కూడా అలాంటి కష్టాలు ఉండవని చెప్తారంట. పెద్దవారు చెప్పింది నమ్మినంత మాత్రాన పోయిందేం లేదు కదండి. అందుకని మా హస్బెండ్ చేత వేయమని అయితే వేయించాను. ఇక్కడ ఒక 10 రూపీస్ తీసుకుంటున్నారనమాట. 10 రూపీస్ తీసుకొని అలా వెళ్తే లెఫ్ట్ హ్యాండ్తో అక్కడే ఉన్నాయి కింద 3 రాళ్ళు. ఆ 3 రాళ్ళు తీసుకొని వెనక్కి చెట్టు దగ్గరికి అయితే విసిరేయాలన్నమాట. ఆ తర్వాత కంప్లీట్ అయిపోయిందండి. అది నారచీర మొత్తం అన్నీ చూసేసాము. తర్వాత బయటకు వచ్చి ఆకలి వేస్తుందని చెప్పి ఇలా మిర్చి బజ్జీ తిని ఒక సోడా అయితే తాగామన్నమాట. ఆ తర్వాత భద్రాచలం టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము, సీతారాముల దేవాలయానికైతే. మేము పర్ణశాల, ఈ నారచీర ఆరేసిన ప్లేస్ ఇవి చూసి రావడానికి వచ్చేటప్పటికి మాకు 4:30 క్వార్టర్ లెస్ 5 అలా అయిపోయింది. ఇప్పుడు భద్రాచలం టెంపుల్కి వెళ్ళి సీతారాముల్ని దర్శించుకొని అప్పుడైతే రిటర్న్ మళ్ళీ వైజాగ్ అయితే బయలుదేరిపోదాం అనుకుంటున్నాము. ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. చూస్తే చాలా బాగుంది టెంపుల్ అయితే. బయట అంతా కూడా ఒకవైపు అంతా ఒక స్టేడియంలా ఉంది, ఇంకొక వైపు రాజగోపురం ఇవన్నీ ఉన్నాయన్నమాట. పైకి వెళ్ళి హడావిడిగా సెల్ ఫోన్స్ కార్లోనే వదిలేసి హడావిడిగా పైకి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. గుడి బయటికి వచ్చిన తర్వాత ఒక పక్కగా ఇలా గోశాల అయితే ఉందన్నమాట. పక్కనే వాటికి పెట్టడానికి ఫుడ్ కూడా ఉంది. వచ్చిన భక్తులు ఆహారాన్ని తీసి గోవులకి అయితే పెడుతున్నారనమాట.
ఆ తర్వాత మేము ఇలా కిందకి వచ్చేసి అక్కడ జెండా ఒకటి అయితే తీసుకున్నాము. ఆంజనేయ స్వామి జెండాలు ఉంటాయి కదా, ఆ జెండా ఒకటి తీసుకున్నాం అనమాట. అది తీసుకొని ఇంకా వైజాగ్ అయితే బయలుదేరిపోయాము. మా భద్రాచలం ట్రిప్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. చాలా సంవత్సరాల నుండి అనుకుంటున్నాం కదా ఒకసారి చూసి వచ్చేద్దాము టెంపుల్కి కదా అని చెప్పి ఇంకా వెళ్ళాము. వెళ్ళి చూసి వచ్చేసామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.